పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం బుధవారంపేట శివారులో మంథని పెద్దపల్లి రహదారిపై గ్రామస్తులు బైఠాయించారు. బుధవారంపేట గ్రామ శివారులో తమ సొంత భూమిలో ఇళ్లు కట్టుకుంటే కలెక్టర్ దగ్గర ఉండి తాము కట్టుకున్న ఇళ్లను కూల్చారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కలెక్టర్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో చేపట్టారు. దీంతో ఇరువైపులా భారీగా వాహనాలు నిలిచిపోయాయి. కలెక్టర్ వచ్చి తమ ఇళ్లను ఎందుకు కూల్చివేశారో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
అధికారుల దౌర్జన్యం, సింగరేణి అధికారుల దౌర్జన్యం. కలెక్టర్ గారు వెంటనే ఇక్కడికి రావాలి. కలెక్టర్ గారు వెంటనే ఇక్కడికి రావాలి. సింగరేణి అధికారుల దౌర్జన్యం. అధికారుల దౌర్జన్యం. కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు.
మరి అబ్బ మొగడు దాంట్లో కట్టుకున్న వాళ్ళు అదే కట్టుకున్నాం. అదంతా కూడా కొట్టి పడతాం.
బుధవారంపేట గ్రామస్తులం. మా నాన్నగారు సింగరేణి ఎంప్లాయీ. ఈ ల్యాండ్ మా నాన్నగారిది. మాకు సిద్ధపల్లె శివార్లు, మా బుధవారంపేట శివారు రెండు కలిసే ఉంటాయి. మా నాన్నగారి భూమిలో మేము నలుగురు ఆడపిల్లలం. మాకు ఇంతవరకు 2009లో సింగరేణి రిజిస్ట్రేషన్స్ ఆపేసింది, రైతు బంధు ఆపేసింది. ఇంతవరకు రైతు బంధు ఇవ్వలేదు. మా పెళ్లిళ్ళ కట్నాల కోసం ఏమన్నా ఇవ్వాలి, ఏమన్నా రిజిస్ట్రేషన్స్ చేయాలన్నా రిజిస్ట్రేషన్స్ నడవడం లేదు. అందుకోసమని మా నాన్నగారి ఆధ్వర్యంలో మేము ఇల్లులు కట్టుకుంటున్నాము. మా ఇల్లులు మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇల్లులు కూల్చేశారు. కలెక్టర్ గారు దగ్గరుండి కూల్పించారు. మాకు కలెక్టర్ గారు న్యాయం చేయాలి. మాకు పర్మనెంట్ నెంబర్లు ఇవ్వాలి, ల్యాండ్ కూడా ఇవ్వాలి. ఆ కట్నం పైసలు కూడా నేను ఆయననే డిమాండ్ చేస్తాను. మా నాన్నగారు ఇవ్వలేని పక్షంలో ఆయననే ఇవ్వాలి చెప్తున్నాను. ఇది అందరికీ వర్తిస్తుంది.
మీరు సింగరేణి భూములో కట్టిల్లా లేకపోతే మీ సొంత భూమిలో కట్టుకున్నారా?
మా సొంత భూమి మా నాన్నగారి పేరు మీద ఇప్పటి వరకు 20 గుంటల రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి. మా నాన్నగారి ల్యాండ్ లోనే మేము కట్టుకున్నాం.